hello అండి, hi, welcome back to my channel. This is Swapna. ఇదేంటంటే ఇలా క్రాస్ పీస్లో తీసుకున్న పైపింగ్ క్లాత్ అనమాట. దీన్ని నేనైతే ఎలా stitching చేస్తున్నాను అనేది చూసేయండి. అయితే మనం ఒక వన్ ఇంచ్ క్లాత్ అయితే మనం నీట్గా క్రాస్లో అయితే కట్ చేసుకొని ఈ విధంగా అయితే వేసుకోవాలన్నమాట. నేను డైరెక్ట్ వేసేస్తున్నాను. ఇలా చూడండి ఎంత నీట్గా వస్తుందో చూసేయండి. క్రాస్ పీసే తీసుకోవాలి ఎప్పుడైనా. చాలామంది ఏం చేస్తుంటారంటే స్ట్రైట్ పీసు తీసుకొని పైపింగ్ వే వేయచ్చు అని అనుకుంటారు. కానీ స్ట్రైట్ పీస్ వేసినప్పుడు దానికన్నా ఇలా క్రాస్ పీసే వేస్తేనే పర్ఫెక్ట్గా పైపింగ్ అనేది వస్తుందన్నమాట. స్ట్రైట్గా వేస్తే అది అంత నీట్గా రౌండ్ తిరగదు. క్రాస్ వేసినప్పుడే ఇంకా దాన్ని మనం ఎంతో జాగ్రత్తగా పట్టుకొని పైపింగ్ వేయాల్సి ఉంటుంది. ఇంకా స్ట్రైట్ పీసెస్ అయితే అసలు ఎలా వస్తుందో నాకైతే అర్థమే కాదు. చాలామంది స్ట్రైట్ కూడా వేయచ్చు అని చెప్పి పెడతారు. అయితే హే ఓన్లీ హ్యాండ్స్కి అలాంటి వాటికి మాత్రం స్ట్రైట్ వేసుకున్నా సెట్ అవుతుంది, కానీ నెక్కి మాత్రం స్ట్రైట్ పీస్తో పైపింగ్ అనేది అది అసాధ్యం అండి. సన్నగా రావాలి పైపింగ్ అంటే మాత్రం ఖచ్చితంగా అస్సలే రాదు. మీరు కావాలంటే ట్రై చేసి చూడండి, క్రాస్ పీస్తోని అలాగే స్ట్రైట్ పీస్తోని ఏది నీట్గా వస్తుందనేది అర్థమైపోతుంది. ఇప్పుడు ఇలా ఉన్న క్లాత్కి నేను ఈ విధంగా పైపింగ్ అనేది థ్రెడ్ అనేది ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. పైపింగ్ థ్రెడ్ దీన్ని ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా మడిచేస్తున్నాను. అయితే పైపింగ్ వేయటంలో చాలా రకాలు ఉంటాయి. లోడింగ్ వేయటము, ఇంకా లైనింగ్కి అటాచ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. రెండు మూడు పద్ధతుల్లో ఉంటుంది. ఇది ఒక పద్ధతి అన్నమాట. ఎలా వేసుకున్నా పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు. లోడింగ్ వేసుకుంటే కాస్త నీట్గా అండ్ స్టిచ్ లోపల స్టిచెస్ కనిపించకుండా, క్లాత్ ఎక్స్ట్రా కనిపించకుండా నీట్గా అయితే ఉండడానికైతే అవకాశం ఉంటుందన్నమాట. లోడింగ్ వేసుకుంటారు ఎక్కువ జనరల్గా. కాకపోతే ఇంకా మనం మనీ ఎక్కువ పెట్టలేము, దానికి ఎక్కువ రిస్క్ అవుతుంది కదా, అంటే కొంచెం వర్క్ ఎక్కువ అవుతుంది కాబట్టి మనీ ఎక్కువ పెట్టలేరు అన్న వాళ్ళకి, తక్కువ మనీ ఇస్తారు అన్న వాళ్ళకి నేనైతే ఇలా వేస్తానన్నమాట. మనం అంత కష్టపడి చేసి మనీ తక్కువ ఇస్తే అంటే వాళ్ళకు కూడా సాటిస్ఫాక్షన్ ఉండాలి, మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉండాలి. కస్టమర్ యొక్క ఆలోచనను బట్టి, వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి మనం వాళ్ళు ఎలా వేయమంటే అలా వేస్తే బెటర్ అని నా ఆలోచన. అందుకని చెప్పి నేను వాళ్ళకే ఆప్షన్ ఇస్తాను. లోడింగ్ వేయమంటే లోడింగ్ వేసేస్తాను, లేదు నార్మల్గా వేసినా సరిపోతుంది అని అనుకుంటే నార్మల్గానే వేసేస్తాను. ఇవి మామూలు బ్లౌజెసే కదా, నార్మల్గా కుట్టేయండి అని చెప్పిళ్ళు అనమాట. అందుకని చెప్పి నేనైతే ఈ విధంగా వేసేస్తున్నాను. పక్క నుంచే స్టిచ్ అనేది పడాలి పైపింగ్కి. నేను దీనికైతే నార్మల్ పాదమే సరిపోతుంది.
లోడింగ్ చేసుకోవాలంటే మాత్రం నేనైతే కంపల్సరీ సింగిల్ పాదం వాడతానన్నమాట. నేను నా మిషన్లో ఎలాంటి సెట్టింగ్స్ అయితే వేయలేదు. ఎందుకనంటే ఏమో మళ్ళీ పక్కకి దా మనం సెట్ చేసుకొని పాదానికే సెట్ చేసుకొని స్టిచెస్ వేయడం వల్ల ఏమైనా మిషన్కి ఏమైనా ప్రాబ్లం రావచ్చు ఫ్యూచర్లో, ఎందుకు రిస్క్ అని చెప్పేసి నేనైతే సింగిల్ పాదమే వాడతానన్నమాట. ఇలా నీట్గా పైపింగ్ అనేది స్టిచ్ చేసుకుంటూ ఉండాలి. స్టిచ్ అనేది ఎంత పక్కన పడితే అంత సన్నగా వస్తుందన్నమాట. ఆ థ్రెడ్ కూడా చాలా సన్నగా ఉండాలి. చాలామంది దొడ్డు థ్రెడ్ తీసుకొని సన్నగా రావాలంటే అస్సలు రాదండి. మనం షాప్కి వెళ్ళినప్పుడు జీరో సైజు థ్రెడ్ అనేది తీసుకొచ్చుకోవాలన్నమాట. చాలా సన్నగా ఉంటుంది అది. మనం నార్మల్ పాదంతో వేసుకున్నా కూడా ఇలా నీట్గా చాలా సన్నగా కనిపిస్తుంటుంది. దొడ్డు తీసుకొచ్చుకొని వేస్తే దొడ్డుగానే వస్తుంది కదా అండి, సన్నగా రమ్మంటే రాదు కదా. అందుకని చెప్పి సన్నదే తీసుకొచ్చుకుంటే, అంటే ఇప్పుడైతే అందరూ సన్నగా అసలు కనిపించి కనిపించనట్టు ఉండాలి పైపింగ్ అని అయితే అడుగుతున్నారు. ఫినిషింగ్ చాలా నీట్గా ఉండాలి, పైపింగ్ సన్నగా రావాలి, మనీ ఏమో తక్కువ ఇవ్వాలి. కొంచెం మనం ఇది రిస్క్ అవుతుంది కదా అక్క, ఈ విధంగా వేస్తే కొంచెం మనీ ఎక్కువ తీసుకుంటున్నా ఇట్లా అని చెప్తే, మీదేమన్నా షాపరా ఇల్లే కదా తక్కువనే తీసుకోవచ్చు కదా అని చెప్పి అంటారు. షాప్ అయినా ఇల్లు అయినా stitching చేయాలి, కటింగ్ చేయాలి, వాళ్ళు చేసే ప్రతిదీ మేము చేయాలి. ఇంకా కష్టపడ్డదానికి సరే మనీ ఇవ్వకున్న మాటల వల్ల కొంచెం బాధ అనిపిస్తూ ఉంటుంది. అందరూ ఉండరు, కొందరు కొందరు అలా ఉంటారనమాట. ఈ విధంగా ఈ రివర్స్లో ఉన్న సైడ్ క్లాత్ని మనం నీట్గా ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని stitching అనేది వేసేసుకోవాలి. దీన్ని మనం పంపకానికి పెట్టుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్గా కూడా ఇలా ఇచ్చేయచ్చు. సేమ్ కలర్ థ్రెడ్ పెడితే ఏం ప్రాబ్లం ఉండదన్నమాట. నేనైతే ఎప్పుడు ఎక్కువగా ఇలానే వేస్తూ ఉంటాను. అడిగిన దాన్ని బట్టి వాళ్ళని బట్టి లోడింగ్ పైపింగ్ చేస్తానన్నమాట. అంటే కొంచెం కాస్ట్లీ శారీస్ అలాంటివి ఉన్నప్పుడు లోడింగ్ పైపింగ్ చేసేస్తాను. నార్మల్ వే అయితే మాత్రం ఇలా stitching అనేది చేసేస్తాను. లాస్ట్లో కొంచెం ఫోల్డింగ్ దగ్గర లావుగా వస్తూ ఉంటుంది, కొంచెం ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుంటే నీట్గా ఫోల్డ్ అయిపోతుంది అన్నమాట.
ఎంత నీట్గా వచ్చిందో చూడండి. అసలు చాలా సన్నగా వచ్చింది. చూస్తున్నారు కదా, జాయింట్ దగ్గర అయినా ఎక్కడా కూడా కొంచెం కూడా లావుగా రాకుండా సన్నగా అయితే వచ్చేసింది అనమాట. క్రాస్ పీస్ వేయటం వల్లనే ఇలా వస్తుంది. మనం స్ట్రైట్ పీస్ వేస్తే అస్సలు రాదు. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.